ఎప్పుడూ చూడని భయంకర రాజకీయాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూశానన్నారు సీఎం చంద్రబాబు. చివరకు తాను కూడా బయటకు రాలేని పరిస్థితి కల్పించారని ధ్వజమెత్తారు. జగన్ హెలికాప్టర్లో వస్తుంటే కింద చెట్లను నరికివేశారని గుర్తు చేశారు. ప్రజల అభిమానంతో టీడీపీ తరపున తొంభై నాలుగు శాతం అభ్యర్థులు గెలిచారని, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమం ఇస్తున్న ప్రభుత్వం తమదని చంద్రబాబు తెలిపారు.
అమరావతిని ఎడారిగా అభివర్ణించారు, శ్మశానంగా అభివర్ణించారు, పైశాచిక ఆనందాన్ని పొందారు. కనీసం ఇక్కడ ఒక్క పని కానివ్వకుండా అన్ని పనులు అడ్డుపడ్డారు. నేను చాలాసార్లు చూశాను, కానీ నా చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి రాజకీయం పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఉన్నాం, స్వర్ణయుగం. ఆ రోజు అన్ని పనులు చేశా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలాంటి వాడు కూడా బయట రాలేని పరిస్థితి వచ్చింది. ఆ రోజు బలవంతంగా తోలకొచ్చేవాళ్ళు, మీటింగులు పెట్టేవాళ్ళు. కడాన మనుషులు పారిపోతామంటే కందకాలు కూడా దువ్వారు చుట్టూరు ఎవరు పారిపోకుండా. హెలికాప్టర్లో వస్తూ కిందన చెట్లని నరికేసేవాళ్ళు. అంటే ప్రజలతో మమేకం కాకుండా ఇష్టానుసారంగా చేశారు. నా జీవితంలో అలాంటి గెలుపు ఎప్పుడూ చూడలేదు. అంటే అభ్యర్థులు పెడితే తొంభై నాలుగు శాతం పెట్టిన అభ్యర్థులందరూ గెలిచారంటే అది ఆ రోజు ప్రజల్లో ఉండే అభిప్రాయం.